అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు, ప్రవచనకర్త చంద్రమౌళి నాయుడు, పురోహితుడు సురేష్ స్వామి, రవిచంద్రారెడ్డి, చిత్తరపు హనుమంతరావు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్, రాజశేఖర్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ ప్రాతకాలంలో నాలుగు మాడ వీధుల్లో ఈ భజన, స్వామి భజన చేస్తూ ఆహ్లాదంగా భజనే భోజనం అన్నట్టు నిండిపోయి ఆనందంగా ఇంకా తిరిగి ఇదే మాదిరి ఉండాలి అనుకుంటే తెల్లారిపోతా ఉంది.
ఇదే ఉంటుంది.
ఆ మాదిరి అంత విశేషంగా మన వెంకటేశ్వర స్వామి అగ్రజుడు గోవిందరాజ స్వామి మాడ వీధుల్లో ప్రతి శనివారం అఖండంగా నాలుగు మాడ వీధుల్లో గోవిందనామాలతో చేస్తూ ఆరోగ్యం ఇవ్వాలని అన్నీ ఎంత విశేషంగా ఆరోగ్యము, ఆయుష్, ఆనందము ఇస్తూ ఆ కోలాటం చూస్తూ ఉంటే కడుపు నిండిపోయింది. ఆ మాదిరి నభూతో నభవిష్యతి. మనం వెంకటేశ్వర స్వామికి సమంగా ఏ దైవము లేదు భూలోకంలో. ఇదే మాదిరి ఆయన నామస్మరణ ఎక్కడ కూడా లేదు, ఇండియా కాదు వరల్డ్ వైడ్ ఎక్కడ కూడా లేదు. ఆ మాదిరి ఈ ప్రాతకాలంలో అంతటి భాగ్యం కల్పించిన పెద్దలందరికీ చాలా ధన్యము. మనం ప్రధానంగా అందరూ స్వామి కృప చేసుకుంటూ కలవు వెంకటనారాయణ.